Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు వచ్చి ఈ వీడియోలో వచ్చి మనం చిన్నపిల్లలు అయితే చూద్దాం. చిన్నపిల్లలు అంటే ఒక 1 మంత్ నుంచి 1 ఇయర్ లోపల పిల్లలు అనమాట. 1 ఇయర్ అంటే ఒక 8 మంత్స్ వరకు చూద్దాం అనమాట. 8 నెలల పిల్లల వరకు ఏం రేటు పోతున్నాయి 8 మంత్స్ పిల్లలు చూద్దాం. అండ్ అంటే మనం ఎక్కువగా ఒక 2-3 నెలల నుంచి స్టార్ట్ అయితే ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్లలు అయితే చూద్దాము. ఎక్కువగా 8 నెలల లోపల వరకు పిల్లలు అయితే చూద్దాము. ఇవి అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి అంట. ఈ బ్యాచ్ అయితే వ్యాపారం అయిపోయింది కాబట్టి బండికి ఎత్తేసినారు. ఇంకా అయితే కొన్ని ఉన్నాయి చూద్దాం. ఇవంతా ఒక 3 నెలలు, 3.5 నెలల ఆ ఏజ్ గ్రూప్లో అయితే ఉంటుంది అనమాట. 2 or 3 months ఉంటాయి. ఒక 5 ఇయర్స్ లోపల అయితే ఏం రేట్లు పోతున్నాయి అనేసి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం మనము. ఇక్కడ కూడా చూస్తాను కదా మొత్తం అనమాట. Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. మీరు వచ్చి మొత్తం మనం ఆదివారం మార్కెట్లో అయితే ఉన్నాము. ఈ మార్కెట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడైతుంది అంటే ఆదివారం, ప్రతి ఆదివారము ఎవ్రీ సండే తెల్లారితో 5 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి Pileru, Annamayya district, RTC bus స్టాండ్కి అయితే పక్కనే ఉంటుంది. రైల్వే స్టేషన్కి అయితే ఒక 3 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ మార్కెట్లో చిన్నపిల్లలు కానీ వాటి ధరలు ఏమి రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం రేట్లు ఉన్నాయని చూపించే బాధ్యత నాది. మీరు వీడియోని చూసి లైక్ చేసి సపోర్ట్ చేసే బాధ్యత మీద అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవైతే బ్రౌన్ పిల్లలు ఉన్నాయి. 3, 6, 7, 8 పిల్లలు అయితే ఉన్నాయి. దీంట్లో 4 పిల్లలు అయితే ఎర్రయ్యి, 4 పిల్లలు అయితే తెల్లవి ఉన్నాయి. ఎవరు ఎనవే మీనా? ఇవైతే ఏం రేటు పడతాయి చూద్దాం. అన్నా ఏం చెప్పారు? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
17.5 చెప్పు.
17.5 చెప్పారు. కొనుక్కున్నారా మీరు అమ్ముతా ఉండరా?
అమ్ముతాను.
అమ్ముతా ఉండరు. 17.5 చెప్పారు జత.
ఇవి
ఈ ఎర్ర పిల్లలు మాత్రం 17.5 చెప్పారు.
అవి 12,000 చెప్పు.
అవి 12,000 చెప్తాను. ఇవి ఎంత ఉందన్నా వయసు? పెద్దగా ఉన్నట్టున్నాయి కాస్త.
8 నెలలు.
8 నెలల పిల్లలు. ఓకే, ఇవి 17.5, 17,500, 14,000 అయితే 500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. 17,500 రూపాయలు చెప్తున్నా. అవి 12,000 రూపాయలు, 12,000 అయితే చెప్తున్నాడు. 12,000 రూపాయలు చెప్తున్నాడు. 12,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. అవి కాస్త చిన్నవి కాబట్టి అవంతా ఒక 2 నెలలు లేదా 3 నెలల మధ్యలో ఉంటుంది. 2-3 నెలల మధ్యలో ఉంటుంది. 12,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ ఈ బ్యాచ్ అయితే చూద్దాం. ఈ బ్యాచ్లో అంతా ఒక 3 నెలల పిల్లలు అట్లా ఉన్నాయి. 3, 6, 9, 12, 15, 18, 20, ఒక 20-25 పిల్లలు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నా చూద్దాం. అన్నా మీ ఏదన్నా అన్నా ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా మొత్తం?
21 ఉన్నాయి.
21 పిల్లలు ఉన్నాయి. ఎంత వయసు ఉంటుందన్నా?
3 సంవత్సరం 3 నెలలు.
3 నెలలు. 21 పిల్లలు ఉన్నాయి. 3 నెలలు వయసు ఉంటుంది. 3, 3.5 నెలలు అట్లా ఉంటాయి. ఏం చెప్తాను నా జత?
14,000 చెప్పు.
14,000 చెప్పడం అయితే 14,000 రూపాయలు చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూస్తే అయితే 14,000 అయితే చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో 14,000 రూపాయలు చెప్తున్నాడు. జత వచ్చి 14,000 రూపాయలు. ఒక్కొక్కటి వచ్చి 7,000 రూపాయలు చెప్తున్నాడు. 7,000 రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. 7,000 అయితే ఒక్కొక్కటి. జత వచ్చేసరికి 14,000 అనమాట. 14,000 రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతున్నాయి. కొంచెం ఫిక్స్డ్ రేట్ కాబట్టి కొంచెం ఇటు అటు ఉంటుంది అనమాట. అన్న ఇవి ఏం రేటుతో అమ్మేసినారు అన్న? ఇవి 16,000తో అమ్మినారు. ఇవి ఎంత నా ఏజ్ వయసు ఎంత ఉంటుంది?
3 నెలలు 4 నెలల మధ్య 16,000తో అయితే వ్యాపారం అయిపోయిందంట. ఈ పిల్లలు చూసాం కదా, ఇందాక చూపించాం కదా, 16,000 రూపాయలతో అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఇవి చూడొచ్చు మనం, 16,000 రూపాయలు సోల్డ్ అయిపోయింది. ఈ దీంట్లో అయితే ఒక్కొక్కటి వచ్చి 8,000 రూపాయలతో అయిపోయింది అనమాట. 8,000 రూపాయలు ఒక్కొక్కటి 8,000 రూపాయలతో అమ్మించారు. హాయ్ నా, మీరే వెంకి ఫోన్ చేసినారనా? మీరే ఏదో వచ్చింది బయట, ఏదో పొద్దుటూరా ఏదో చెప్పారు, మైదుకూరా?
పొద్దుటూరు అయిపోయింది.
ఎన్ని పిల్లలు పట్టారనా?
ఈ 20 పిల్లలు.
ఇవి 20 పిల్లలు. ఆడ ఏదో కొన్ని ఉన్నాయని చెప్పినారు.
ఆడ
మీ తమ్ముడు ఎవరో కదా ఉండేదాడ, ఇందాక ఫోన్ చేసిన మీ తమ్ముడి దగ్గర ఉండింది. ఈ పిల్లలు అయితే ఒక ఎంత 16,000తో కొన్నారు. అవి ఆడుండేటినా 17,000తో కొన్నారు.
17,000.
పిల్లలు బాగున్నాయా? ఎట్లుంది మార్కెట్, pileru మార్కెట్?
బాగానే
పర్వాలేదా? రేట్లు ఏమైనా ఎక్కువ ఉండదా తక్కువ ఉండదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నార్మల్.
నార్మల్గా ఉంది. అదే వెంకీ తెల్లారి ఫోన్ చేసినాడు, ఇట్లా వేరే వాళ్ళు వచ్చినారు ఒకసారి చూడు అంటే, నేను ఫోన్ చేస్తే మీ తమ్ముడి దగ్గర ఉండిందంట ఫోను. సరే పోయి మాట్లాడి వచ్చినా, ఇందాక పడతాను రా ఇక్కడ సంతలో అంటే సర్లే చూద్దాం అనేసి. ఓకేనా? అయితే బండి మాట్లాడుకున్నారా? ఓకే ఓకే ఓకేనా. అదే ఫ్రెండ్స్ చూసాం కదా, ఇదైతే 16,000తో అయితే కొన్నారంట. ఒక 4 మంత్స్ పిల్లలు అనమాట ఇవి. అవి వచ్చి 3 మంత్స్, దాంట్లోకి దీంట్లో కొద్దిగా డిఫరెన్స్ ఉందన్నమాట. ఇవి చూడొచ్చు, పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఇటు చూద్దాం. ఇక్కడ నుంచి అయితే మొత్తం చిన్నపిల్లలు స్టార్ట్ అవుతాయి, చూడొచ్చు మనము. ఇక్కడ నుంచి చిన్నపిల్లలు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇందాక చూపించాం కదా, ఇక్కడంతా పెద్ద పొటేళ్ళు. ఇక్కడ నుంచి హాయ్. అవునా, ఓకే thank you అన్నా. హాయ్. కలిగిరాడు పోతానా. అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఇవైతే చిన్నపిల్లలుగా ఉన్నట్టు ఉన్నాయి. ఇవంతా ఒక 2 నెలలు లేదా 3 నెలలు ఆ విధంగా ఉంటాయి అనమాట. 2 నెలల పిల్లలు. మీరు కొన్నారా అమ్ముతా ఉన్నారా? 10,000 చెప్పారా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 10,000గా చెప్తున్నాడు. ఇవైతే ఒక 2 మంత్స్ పిల్లలు అనమాట. ఇవైతే 10,000 రూపాయలు చెప్తున్నాడు, 10,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒక్కోటి 5,000 రూపాయలు చెప్తున్నాడు, 5,000 అయితే చెప్తున్నాడు అనమాట. 5,000 రూపాయలు ఒక్కోటి. ఈ బ్యాచ్లో ఒక 4 పిల్లలు ఉన్నాయి, 5,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ చూద్దాం, ఆడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం అయిపోయినా అమ్మేనావా? ఏం రేటుకి అమ్మినావా? 11.5. ఫ్రెండ్స్ చూడండి, అయితే 11,500కి అయితే అమ్మేసినాడంట. ఇవైతే ఒక 3 నెలల పిల్లలు, 11 అయితే 500 రూపాయలు అనమాట. ఈ బ్యాచ్లో అయితే అయిపోయినట్టు, వ్యాపారం అయిపోయిందంట. 11,500 రూపాయలతో అయిపోయింది. చూడొచ్చు అంత. అవి కూడా ఒక 3 మంత్స్ పిల్లలు అనమాట, 3 నెలల పిల్లలే అయిపోయినాయి ఇవి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడైతే ఇంకా కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా అంత ఒక 2-3 నెలల పిల్లలు అనమాట, గూడూరు పిల్లలు ఇవి. ఒక 2-3 నెలల పిల్లలు 12,000 13,000 అట్లయితే వ్యాపారాలు జరుగుతున్నాయి.
ఆయన బాగున్నాంబా.
బాగున్నా బాగుంది.
ఏం చెప్పారా ఇవా?
12.5 జత.
12.5 వెయ్యి. మొత్తం అంతా ఒకే బ్యాచ్ అన్న ఇవా?
నెల్లూరు జుడిపి చేస్తాను.
నెల్లూరు జుడిపి. ఎంత ఏజ్ ఎంత ఉంది?
ఈ 3 నెలలు 4 నెలలు ఉంటాయి.
3-4 నెలల మధ్యలో ఉన్నాయి. 12,500, 12,500. 12 అయితే 500 రూపాయలు అయితే చెప్తాను అనమాట.
బేరాలు ఉంటాయి, మళ్ళా బేరం చెప్తా కానీ బేరాల నుంచి పట్టుకుని మాట్లాడు.
అదేలే చెప్పడం అయితే మీరు రేటు చెప్తారు, వ్యాపారం అయితే ఉంటుంది.
అట్లా ఇప్పుడు అమ్మినాము, కట్ట అమ్మినాము, 11.5కి ఇచ్చినాము.
కట్ట. అదే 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 ఇందాక దీంట్లో అవే.
పిల్లల సైజులు బట్టి రేటు దీంట్లో జనాలకి ఇచ్చేవాడా?
Okay okay okay.
మన mobile number 950-260-3544.
950 260 3544.
Hari Yadav.
Hari Yadav. Okay okay okay.
ఓకేనా? మన ఛానల్ ఏ ఛానల్ ఇది?
LK channel.
LK channel. ఏదో సబ్స్క్రైబ్ చేయండి friends. Okay.
Okay, thank you. LK అవునా, thank you అన్నా, thank you అన్నా.
Compulsory చూస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 12,500 రూపాయలు అయితే చెప్పడం అయితే అయింది. దీంట్లో వ్యాపారం కూడా అయిపోయింది. 11,500 రూపాయలతో అయితే వ్యాపారం అయిపోయిందట. ఇవంతా ఏజ్ గ్రూప్ వచ్చి ఒక 3 మంత్స్ లేదా 4 మంత్స్ ఆ మధ్యలో ఉండొచ్చు. 3-4 నెలల మధ్యలో ఉంటాయి అన్నమాట ఇవి. మొత్తం అయితే దీంట్లో కొన్ని అయితే చాలా వరకు అయితే అమ్మేనారు. మిగిలిన పిల్లలు అయితే ఉన్నాయి. ఇవే చూశారు కదా, ఒక 3 నెలల పిల్లలు అట్లా ఉన్నాయి అనమాట. ఇందా 11,500తో వ్యాపారం అయితే అయిందనమాట. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి కొంచెం ఇటు అటు ఉంటుంది. ఇవైతే చూద్దాం. ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, దాని తర్వాత బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో కూడా అంత 3 నెలలు లేదా 4 నెలల పిల్లలు అట్లా ఉంటాయి. ఇవి కూడా అంతే రేటు కాస్త ఒక 500 రూపాయలు తేడా ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. చూడొచ్చు మనం. ఎవరు బ్రదర్ ఇవే మీయేనా? ఏం చెప్పారు చిన్నోడా? 17,000. ఎంత వయసు ఉంది దీంట్లోకి? 6 నెలల పిల్లలు, 17,000 రూపాయలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి 6 మంత్స్ అనమాట ఇవి. దాంట్లో కానీ ఇప్పుడు అవి చూసాం కదా, 12.5 చెప్పారు, ఇవి 17.5 చెప్తున్నాడు. ఆ 12 అయితే 500 రూపాయలు, ఇది 14 అయితే 500 రూపాయలు అయితే చెప్తారు అనమాట. ఇది 17,500 చెప్పడం అయితే ఉంది, కానీ వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పినంత ఇయర్ కాబట్టి ఇంకా ఒక నాకు తెలిసి ఒక 15.5, 15 ఆ మధ్యలో అయితే పడవచ్చు అనమాట అనుకుంటున్నాను. వ్యాపారం అయితే ఉంటుంది. ఇవి వచ్చి ఒక 6 నెలలు అంటే కొమ్ములు వచ్చే పిల్లలు అనమాట. కొమ్ములు వస్తాయని చూడొచ్చు. ఇది కొమ్ము కోటి పిల్లలు అంటే ఈ మారికి అనమాట. కొమ్ములు బయట వస్తున్నాయి కాబట్టి ఒక 6 నెలలు, 5.5, 6 నెలలు ఎట్లా అయితే ఉంటాయి అనమాట. ఇవి 17,500, ఇవైతే 17,500 అనమాట. 14 అయితే 500 రూపాయలు. ఇక్కడైతే నల్ల పిల్లలు ఉన్నాయి అంతా మొత్తం. ఇవి కూడా గూడూరు పిల్లలే, మొత్తం బ్లాక్ షీప్స్ అనమాట ఇవి. చూద్దాం ఇవంతా. ఇవి కూడా సేమ్ ఒక 5-6 నెలల ఏజ్ గ్రూప్ అనమాట. మీ కదనా? ఏం చెప్పారనా?
12.5, 12.5.
17.5 ఆడ చెప్తాను. 12.5. ఎంత ఏజ్ ఇవి?
ఇది వచ్చి 5 5 పిల్ల.
5-6 నెలలు ఉంటాయి. ఇవి చిన్నవి కదా ఇవి, 3 నెలలు.
వచ్చి 3 నెలలు.
ఫ్రెండ్స్ చూడండి, అయితే 3 మంత్స్ అనమాట. ఇవి వచ్చి 3 నెలల పిల్లలుగా చెప్తున్నాడు. ఈ ఎర్ర పిల్లలు, నల్ల పిల్లలు, ఆ రెండు మాత్రం పెద్ద పిల్లలు వచ్చి 12.5 చెప్తున్నాడు. ఆ రెండు మాత్రం ఏం చెప్పావా?
16.5 చెప్తాను.
16.5 చెప్తాను. 16,500 అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చి 12,500 అయితే చెప్తాను అనమాట ఈ పిల్లల్ని.
బాగుండన్నా ఆయన. ఇవి వచ్చి 12 అయితే 500 రూపాయలు చెప్తున్నాడు అనమాట. అవి వచ్చి 16 అయితే 500 రూపాయలు చెప్తున్నాడు. అవి పెద్దవి కాబట్టి కొంచెం తేడా ఉంది, దానికి దీనికి తేడా ఉందన్నమాట. ఇవైతే మొత్తం నెల్లూరు గూడూరు నుంచే కదా, గూడూరు బ్లాక్ షీప్స్ అనమాట ఇవి. ఓకే, నెక్స్ట్ చూద్దాం మనం అయితే. ఇంకా వచ్చి ఇంకొక బ్యాచ్లో అయితే కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చూస్తారో చూద్దాం. చిన్న పిల్లలు అంతా చిన్న ఏజ్ గ్రూప్స్ అయితే చూద్దాం మనం. ఎవరైనా ఏం చెప్పారనా? 12,500 వెయ్యి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 12,500 అయితే చెప్తున్నాడు. అంతా 3 నెలలు ఉందా? 3 నెలలు కదా. ఫ్రెండ్స్ చూడండి, 12,500 అయితే చెప్తున్నాడు. అంతా ఏజ్ గ్రూప్ వచ్చి 3 మంత్స్ అయితే చెప్తున్నాడు అనమాట. 3 నెలలు ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. 12,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. పిల్లలు అయితే చాలా అయితే చాలా వచ్చినాయి ఈ వారంలో. చూద్దాం ఏం చెప్తా అన్నా. ఏం చెప్పావు ఇవి?
12,000 చెప్తున్నా.
12,000 చెప్తాను. ఎంత? 3 నెలలు 4 నెలలు?
3 నెలలు ఉంటాయి.
3 నెలలు ఉంటాయి. 12,000 అయితే చెప్తున్నాడు. 12,000 రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. 12,000 రూపాయలు చెప్తున్నాడు. ఒక 3 నెలలు ఏజ్ గ్రూప్ అనమాట ఇవి. దీంట్లో చూద్దాం నెక్స్ట్ అయితే ఇవైతే ఉన్నాయి. చిన్నడా ఏం చెప్తున్నావా? అయ్యా ఫ్రెండ్స్ చూద్దాం, ఇవి కూడా అంతే ఒక 3 మంత్స్ అట్లా ఉంటాయి అనమాట. 3 మంత్స్ 3.5 మంత్స్ ఉంటాయి. ఎంత చెప్పావు రేటు? 13,000 చెప్పావా? వేరే కూడా చెప్తే కదా గట్టిగా. ఫ్రెండ్స్ చూడండి, అయితే 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 13,000 అయితే చెప్తున్నాడు అనమాట. 13,000 రూపాయలు చెప్తున్నాడు. హాయ్, ఎన్ని తెచ్చావా? 22 తెచ్చావా? అంతా 3 నెలల పిల్లలే కదా?
అంతా 3 నెలల పిల్లలే.
3-4 నెలల మధ్యలో ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో 22 అయితే ఉన్నాయంట. 22 పిల్లలు అయితే ఉన్నాయి మొత్తం చూడొచ్చు ఈ బ్యాచ్లో. చూద్దాం మొత్తం గూడూరు పిల్లలు. ఇక్కడ మొత్తం అన్ని గూడూరు పిల్లలు ఇవి. ఇవైతే మొత్తం ఒక 22 అయితే ఉన్నాయంట. ఏం చెప్తున్నావు రేటు?
13,000 చెప్తున్నా.
13,000 చెప్తున్నావు. ఏమన్నా అమ్మినావా? ఏం అమ్మలా, ఇప్పుడు చెప్తున్నావు. 13,000 అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవి 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవంతా ఓ 3 నెలల పిల్లలు 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. మొత్తం అన్ని బ్యాచ్లు చూసాం కదా, ఒక 12, 13, 6,000 ఒక్కోటి వచ్చేసరికి 6,000 రూపాయలు, 5,500 రూపాయలు, 6,000 రూపాయలు అట్లా చెప్తున్నాడు అనమాట. 5,500 6,000 అట్లా చెప్తున్నాడు మొత్తం ఈ బ్యాచ్ల మీద. దీంట్లో అంతా మామూలుగా ఉంటే వైట్ ఉంటాయి గూడూరు పిల్లలు, ఇవి కొంచెం బ్రౌన్ బ్లాక్ అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. హాయ్ బ్రదర్, ఏం చెప్పారు బ్రదర్? ఇవే అమ్మతాడవా కొన్నావా?
15,000, 15.5.
15.5, మూడు కలిపే, మూడు కలిపే కదా. 15,500 అయితే చెప్తున్నాడు. ఈ మూడు కలిపి ఒక్కొక్కటి 5,150 రూపాయలు అటు పడుతుంది అనమాట. 5,000 ఒక్కొక్కటి 5,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఇవి ఎంత ఏజ్ ఉంది బ్రదర్?
4 నెలలు ఉందా? 4 నెలలు ఉంది. ఇంకా చిన్నవి అనుకుంటాను నేను. ఒక 3 నెలలు 4 నెలలు ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చి 5,000 రూపాయలు చిల్లరగా చెప్తున్నాడు. 5,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఇవి గూడూరు పిల్లలు కాదు కదా, ఇక్కడ లోకల్ పిల్లలేనా? ఏ ఊరు మీద? మర్రిపాడు. మర్రిపాడు అంటే ఏడదే? కలిగిరి పక్క. ఓకే ఓకే సరే. మర్రిపాడు అంటే లోకల్ పిల్లలే, గూడూరు పిల్లలు కాదు. 5,000 అయితే 5,000 రూపాయలు అయితే చెప్తారు. ఇవేం చెప్పావునా? జత 4 22,000 అయితే చెప్తారు అనమాట. ఒక జత మీద వచ్చి 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 11,000 అంటే ఒక్కోటి 5.5 వెయ్యి చెప్తున్నాడు. 5,500 అయితే చెప్తున్నాడు. ఈ దీంట్లో అంజా అయితే 500 రూపాయలు ఒక్కోటి చెప్తున్నాడు. జత మీద వచ్చి 11,000 రూపాయలు. 4 వచ్చి 22,000 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఇంత ఒక 3 నెలలు పిల్లలే కదా ఇవి కూడా, 3 నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే కదా, అంతా చూస్తాను కదా మనం, ఒక 3 నెలలు 4 నెలలు ఆ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసాం కదా, ఇక్కడ నుంచి అయితే చిన్న పిల్లల కాడి నుంచి అయితే కొంచెం పెద్ద ఏజ్ గ్రూప్ అయితే పెద్ద పెరుగుతాయి అనమాట. ఇక్కడ నుంచి ఇవైతే చూద్దాం. ఇవంతా 3 or 4 months ఉంటాయి ఇవి.
చూడు,
ఇవి కూడా 4 months. ఇవి వచ్చి కొంచెం పెద్దవి అనమాట. ఏం చెప్పారు బ్రదర్? 30,000. ఇందాక ఆడ చెప్పి అవేనా? ఈడికి వచ్చావా? ఓకే ఓకే. 30,000 అయితే చెప్తున్నాడు.
ఎవరు జాతి, ఎవరు జాతి?
ఏం జాతి ఇవే?
నెల్లూరు.
నెల్లూరు గూడూరు పిల్లలు అవే?
మా కలగడ
కలకడ మీది? Okay okay.
అన్ని వెళ్తుంటాడు చూడు. 14,000 ఉన్నాయి.
ఏం చెప్తున్నావా రేటు?
13.5 చెప్పినా, 13.5.
13.5 చెప్తాను. ఎంత ఉంది వయసు? ఎంత ఉంది?
వయసు 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉందా? 13.5 చెప్తాను. ఏమా అమ్మినావా దీంట్లో ఏమన్నా?
ఒక పిల్ల కూడా మేము
ఒక పిల్ల కూడా అమ్మలా. చెప్పడమే 13.5 చెప్తాను.
ఇప్పుడే వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇవి వచ్చి 13,500 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. 13,500 రూపాయలు చెప్తున్నాడు. 13,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట.
12.5 అడిగింది. ఎలా ఎలా ఆ దూడకు ముక్క మన్ను అని చెప్పిన.
12.5 అడిగినారా? 12.5 అడిగినా ఇలా 13కి లోపల ఏవో 13 ముక్కలేదు.
ఏమో అక్కడ పెట్టి వస్తే నువ్వు అట్ట ఇట్లా వస్తుంది.
సరేలే సరేలే, ఓ 100 రూపాయలు ఎట్టాలే వాళ్ళు కావాలంటే.
వస్తా ఎల్దుట్ల పిల్లలు ఏదులు గీదులు రావు, మందులు పెట్టేసినారు బాగా.
అవునులే అవునులే.
ఏమో ఇళ్ళకాడ పిల్లలు కాదు, ఇళ్ళకాడ పిల్లలు కావాల్సిన రేగతాయ్యా. ఎల్దుడ్డు కావాల్సిన రేగ మందులు పెట్టేసినారు బాగా, పెట్టేసినాం బాగా.
మందులు పెడతాడవా? అంటే ఎన్ని రోజులకు ఒకసారి పెడతావు ఇవి?
ఈ వారం వారం కొంటాను.
వారం వారం. 13,000 అయితే ఫైనల్గా చెప్తున్నాడు.
చూడు చూడు
13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఫైనల్గా. చెప్పడం అయితే 13,500 అయితే చెప్తున్నాడు. ఒక 3 నెలలు లేదా 3.5 నెలలు అట్లా ఉండొచ్చు.
300.
13,000 రూపాయలు అయితే తగ్గించాను అని చెప్తాను అనమాట. కావాలంటే కొంచెం ఒక 100 రూపాయలు ఇటు అటు ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం మొత్తం అయితే మార్కెట్లో మనం అయితే క్రౌడ్లోకి వచ్చేసినాం. క్రౌడ్లో మొత్తం పిల్లలు అయితే చూడొచ్చు. ఇంక చిన్న పిల్లలు కానించి కాస్త పెద్ద సైజు పిల్లలు అయితే పెరుగుతాయి అనమాట ఇటు నుంచి. ఇవంతా 1 year age గ్రూప్లో ఉంటుంది. ఇవేం చెప్పావనా అన్నా? ఏం రేట్ చెప్తాను జత?
15.5. ఫ్రెండ్స్ చూడండి, 15,500 అయితే చెప్తున్నాడు. ఇది 1, 2, 3, 3 జతలు అయితే ఉన్నాయి, 6 పిల్లలు అయితే ఉన్నాయి. 15,500 అన్నమాట. 15,500 రూపాయలు. ఎంత నా వయసు? ఒక 4 నెలలు ఉందా? 5 నెలలు ఉందా? 4.5 నెలల, 4.5 మంత్స్ kids అనమాట ఇవి. 4 నెలలు మొత్తం చూడొచ్చు. ఇవి కూడా అంతే, సేమ్ అంతే. ఇవి కూడా అంతే. మనము ఏజ్ వచ్చేసరికి ఒక 6-7 నెలల పిల్లలు అనమాట. రేట్లు కనుక్కొని వెళ్ళిపోదాం ఒక్కోసారి ఏం చెప్తారు అనేసి. అన్నా ఏం చెప్తాను అన్నా ఇవి? అన్నా 17.5, 17,500, 17,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఈ జతలో 17,500. 17,500 అంటే 9 2 18,000, 8,750 రూపాయలు అని చెప్తున్నాడు. 8,500 అయితే చెప్తున్నాడు ఒక్కోటి. ఎట్ట అయితే 500 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఒక్కోటి. ఇంకా నెక్స్ట్ అయితే చూద్దాం. అన్నా ఏం చెప్పావు అన్నా ఇవి? 13.5 జత, 13,500 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. 13,500 రూపాయలు అనమాట ఈ బ్యాచ్ జత మీద. 13,000 అంటే ఒక్కోటి వచ్చి 6,500, 6,700 అట్లా చెప్తున్నాడు అనమాట. ఇవి 6,500, 6,700 చెప్తున్నాడు. 6,500 రూపాయలు, అలా 6,700 రూపాయలు అట్లా చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. వాళ్ళకి కొంచెం తేడా ఉంది. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఇంకా కొంచెం అది ఏం చెప్తాను అవి ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది ఇక్కడ. మొత్తం అయితే ఒక ఏజ్ గ్రూప్ అయితే ఒక 6-7 నెలలు ఇట్లా ఉంటుంది.
11,000 చెప్పా, అది ఉంది ఉందిలే.
ఏదైనా ఒకటినా జతనా? జత ఒకటినా? 18,500 అయితే చెప్తున్నాడు అనమాట. 18,500 రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. 18,500 రూపాయలు అనమాట ఆ బ్యాచ్లో. ఇంకొచ్చేసరికి కొంచెం కొంచెం పెద్ద పిల్లలు. అన్నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా? 19.5, 19,500 అనమాట జత. 19,500 రూపాయలు ఈ బ్యాచ్లో. నెక్స్ట్ చూద్దాం, మొత్తం అంతా కొంచెం పెద్ద సైజు పిల్లలే. 19,000, 20,000, 18,000 అటు చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. మొత్తం అంతా కొంచెం పెద్ద సైజు కాబట్టి 19. ఏం చెప్పావు జతనా? ఈ రెండు జత 23,000, 23,000 అయితే చెప్తున్నాడు. ఇవేం చెప్పావునా? 30,000, 13,000 అయితే చెప్తున్నాడు. 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ జత. వచ్చి 23 చెప్తాను అనమాట ఇవి. నెక్స్ట్ ఇవేం చెప్పావునా? 43 4, 43,000 అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి వచ్చి 10,500, 11,000 ఆ విధంగా చెప్తున్నాడు. 11,000 అట్లా చెప్తున్నాడు. 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం మీద అయితే 43,000 అట్లా చెప్తున్నాడు. నెక్స్ట్ మొత్తం అంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ ఇవంతా ఇవి. ఏం చెప్పావనా? ఏం చెప్తున్నావు ఇవి? 21, 21,000 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. జత మీద వచ్చి 21,000, 21 రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి వచ్చి 10,500 అట్లా పడుతుంది అనమాట. 10,500, పత్తి అయితే 500 రూపాయలు చెప్తున్నాడు. ఎంత ఏజ్ ఉందినా?
6 మంత్స్, 6 నెలల పిల్లలు అనమాట ఇవి. చూడడానికి 10,500 అట్లా చెప్తున్నాడు. ఇవేం చెప్పావునా? 25, 25,000 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. 25,000 రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఈ నా ఏం చెప్పావు అవి? ఎన్ని మూడునా? 20,000 అయితే చెప్తున్నాడు. మూడు 26 రూపాయలు, 26 రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఎంత ఏజ్ ఎంత ఉందన్నా? ఎంత వయసు పిల్లలా? 6 నెలలు, 6 నెలలు. కొన్ని అయితే ఒకటైతే చిన్నదే 4.5 5 నెలలు అట్లా ఉన్నాయి. అయితే కొన్ని అయితే పెద్దవి ఉన్నాయి అనమాట. అంత మొత్తం కలిపి 20,000 చెప్తున్నాడు. 20,000 అయితే చెప్తున్నాడు. మొత్తం 26 రూపాయలు చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అనమాట మన చిన్నపిల్లల మార్కెట్. ఈ మార్కెట్లో చిన్నపిల్లలు ఒక 5,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 5,000 నుంచి దగ్గర దగ్గర ఒక 10,000 11,000 రూపాయలు అటు ఆ రేటు వరకు అయితే ఉన్నాయన్నమాట. ఒక 2.5 నెలల 3 నెలలతో స్టార్ట్ అయితే ఒక సంవత్సరం వరకు ఎంత ఏజ్ గ్రూప్లో ఏం రేట్లు ఉన్నాయనేది మనం నేను చూపించామన్నమాట. వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఓకే, thank you అండి. నెక్స్ట్ అయితే మనం మేకలు గొర్రెలు వీడియోలు అయితే పోదాము. పెద్ద పొట్టేళ్ళు ఆల్రెడీ చూపించాం కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, thank you అండి. ఎవరు? తీసినావా ఆయన?